హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. పట్టు శారీస్లోనే కొంచెం కాస్ట్లీ శారీస్ అయితే తీసుకొచ్చాను. కాస్ట్లీ అంటే మరీ కాస్ట్లీ కాదు, త్రీ ఫిఫ్టీ శారీస్ అనమాట. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు. సో కలెక్షన్ అయితే కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉన్నాయండి, అన్నీ ఇదే ప్యాటర్న్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో వీడియో లాస్ట్ వరకు చూసి ఏదైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఇలా లైన్స్ అయితే వస్తుంది అనమాట. కింద వచ్చేసరికి ఇట్లా పట్టు బార్డర్ అయితే వస్తుంది. మల్టీ కలర్ అండి, మనకి peach colour, maroon colour, blue colour అయితే వస్తుంది అనమాట. ఓకేనా, టూ సైడ్స్ బార్డర్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదో ఇలా వస్తుంది మనకి, మొత్తం ఇలా వస్తుంది. ఇది కట్టు చెంగుకి మాత్రం ఇలా ప్లెయిన్గా వస్తుంది అనమాట. సారీ, శారీ అంతా అలానే వస్తుంది. ఇక్కడ మనకి పళ్ళు పక్కని మాత్రం పళ్ళుకి ముందు ఇలా వస్తుంది గ్రాండ్గా. ఆల్ ఓవర్ శారీ అయితే ఇట్లా వస్తుంది, మల్టీ కలర్తోని బార్డర్ అయితే వస్తుంది అనమాట. సో దీనికి వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి, ఇదో ఇట్లా వస్తుంది అనమాట. రిచ్ పళ్ళు అయితే వస్తుంది దీనికి. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసరికి. దీనికి టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. ఏ కలర్ అయినా మీరు బ్లౌజ్ అయితే పేరప్ చేసుకోవచ్చు, ఎందుకంటే మల్టీ కలర్ కాబట్టి ఏ కలర్ అన్నా కూడా మీరైతే పేరప్ అయితే చేసుకోవచ్చు. Only three fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి చాలా బాగుంది చెప్పాలంటే ఈ శారీ చాలా అంటే చాలా బాగుంది, మంచి కలర్ అండి. అండ్ దీనికి వచ్చేసరికి సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది. ఇట్లా చెక్స్ టైప్లో వచ్చేసి బూటా వచ్చింది, పైన సైడ్ కూడా బార్డర్ అయితే ఉంది. దీనికి వచ్చేసరికి మనకి మనకి ఇది కాటన్లో వస్తుందండి, కాటన్లో వస్తుంది, అంటే కాటన్ పట్టులో వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వస్తుంది, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. చూస్తున్నారు కదా, only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి. ఇది పైన సైడ్ బార్డర్ ఇది, ఓకేనా, ఇది పైన సైడ్ బార్డర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుందన్నమాట. వీడియోలో అయితే లైట్ కనిపిస్తుంది, మరీ అంత లైట్ అయితే లేదు. మనకి రోజ్ గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. ఇది రోజ్ గోల్డ్ కలర్ అండి, మంచి రోజ్ గోల్డ్ కలర్ అనమాట. అంటే కాపర్ కలర్ వస్తుంది. కింద వచ్చేసరికి ఇది క్రీమ్ కలర్, చాలా లైట్గా వస్తుంది, ఇంత లైట్గా లేదు, క్రీమ్ కలర్ అనమాట ఇది. ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వస్తుంది. పైన అంతా కూడా జర్రీ. మీకు ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా. ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఉంటుంది అనమాట, అట్లా ఉంటుంది ఫినిషింగ్ అనేది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది. సో దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటానైతే చాలా బాగుంటుంది. రెడ్ చేసుకోవచ్చు, గ్రీన్ చేసుకోవచ్చు, బ్లూ చేసుకోవచ్చు, పింక్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా రెడ్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. నేను ఏంటి ఇది డిఫరెంట్గా వచ్చింది అనుకుంటున్నాను, బట్ బ్లౌజ్ కూడా వచ్చింది దీనికైతే. ఇదో చూస్తున్నారు కదా, ఇది దీనికి దీనికి డిఫరెన్స్ కూడా తెలుస్తుంది కదా మీకు. ఇది బ్లౌజ్ అనమాట. ఇది శారీ ఆల్ ఓవర్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది, అంతా ఒకటే కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజ్తో పాటు మీకు త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నా. సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి, ఓకేనా. శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. శారీ త్రీ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నా. ఎవరు ఎవరు ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే. సో కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది చూడండి, మనకి బెల్లం కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉందన్నమాట. కింద వచ్చేసరికి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది, పైన మెరూన్ షేడ్ కూడా వస్తుంది, కనిపిస్తుంది కదా. సో టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది. ఓన్లీ మనకి వర్క్ అనేది ఇక్కడ మాత్రమే వచ్చింది. వర్క్ వచ్చేసరికి అంటే పళ్ళుకి ముందనమాట. ఇది పళ్ళు, పళ్ళుకి ముందు వర్క్ అయితే వచ్చింది. రిచ్ పళ్ళు అయితే వచ్చింది. సో శారీ అంతా ఇలా వస్తుంది, చూసారు కదా, ఇలా బూటా అయితే వస్తుందన్నమాట. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only three fifty shipping extra, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది లాస్ట్ వీడియోలో మనం పెట్టాము, ఇది ఒక్కటి మాత్రమే మిగిలింది అనమాట. ఇది ఇంకొకటి మిగిలాయి, అందుకనే అవి టూ కూడా ఇందులో యాడ్ చేసేసాను. సో ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి వచ్చేసరికి పెద్ద బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇట్లా పెద్ద బార్డర్ వచ్చేసి పళ్ళుకి ముందు ఇట్లా వర్క్ అయితే సారీ జర్రీ అయితే బూటాస్ అట్లా వచ్చింది. ఆల్ ఓవర్ శారీకి ఇట్లా బూటా లైన్స్ అయితే వస్తుంది. మంచి గ్రీన్ కలర్ అండి. దీనికి red colour blouse pair up చేసుకున్నా, పింక్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ వచ్చేసరికి పైన సైడ్ బార్డర్ కూడా ఉంది, బట్ ఏంటి అంటే చిన్నగా ఉందన్నమాట. ఇట్లా చిన్న బార్డర్ చూస్తున్నారు కదా, చిన్న బార్డర్ అయితే వచ్చింది, ఓకేనా. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మరూన్ కలర్ అండి. ఇది క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. క్లాత్ వైజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. మనకి డబుల్ షేడ్లలో ఉంది శారీ. కలర్ వచ్చేసరికి కూడా డబుల్ షేడ్లో ఉంది, మెరూన్ కలర్. అండ్ ఇట్లా వర్క్ అయితే వచ్చింది, పళ్ళుకి ముందు వచ్చింది అనమాట ఈ వర్క్ అయితే. బట్ శారీ అంతా కూడా మనకి ఈ టైప్లో వచ్చింది. అది కూడా నీస్ వరకు అయితే వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది నీస్ వరకు అయితే వస్తుంది. ఇది కట్టు చెంగు ప్లెయిన్గానే వచ్చింది, కింద లేస్ బార్డర్ లాగా వచ్చింది అనమాట.
లైట్ వెయిట్గా ఉంది. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు త్రీ తీసుకోండి, only three fifty rupees, shipping extra. Next వచ్చేసరికి మంచి ఆర్గన్జా టిష్యూ శారీ అండి. ఇది ఆర్గన్జా టిష్యూ శారీ అనమాట. కింద బార్డర్ కానీ వర్క్ కానీ సూపర్ అంటే సూపర్. ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకైతే ఇస్తా. మంచి ఆర్గన్జా క్లాత్, మీకు తెలుసు కదా ఆర్గన్జా క్లాత్ ఎలా ఉంటుంది అనేది. కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇది ఇట్లా వచ్చింది, ఫుల్ షైనింగ్. పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది. అదే కాకుండా వర్క్ కూడా వచ్చింది ఇట్లా మనకి. ఈ వర్క్ అనేది డిఫరెంట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఇది ఇలా వస్తుంది అనమాట. ఇది పళ్ళు కంటే ముందు ఇక్కడ వరకు వస్తుంది, ఫ్రంట్ సైడ్ వరకు మనకి వస్తుంది అనమాట. ఫ్రంట్ వేసుకుంటాం కదా, అక్కడ నుంచి మనకి పళ్ళు అంతా కూడా వస్తుంది ఇలా. సో శారీ ఆల్ ఓవర్ అంతే అయితే ఇట్లా ప్లెయిన్లో ఉంటుంది. దీనికి వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది, చూస్తున్నారు కదా, రిచ్ పళ్ళు అనమాట. ఇట్లా ఆరెంజ్ కలర్ది రిచ్ పళ్ళు, ఆరెంజ్ కూడా కాదు, ఇది ఏమంటారు పీచ్ కలర్, మంచి పీచ్ కలర్ అనమాట. పింక్ క్రీమ్ కలర్కి పీచ్ కలర్ వచ్చింది. Okay, only three fifty rupees, shipping extra. Organza cloth చాలా బాగుంది, ఫుల్ గ్రాండ్గా ఉంది, లుక్ కూడా చాలా బాగుంది. మీరు ఈ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది పీచ్ కలర్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఇది పింక్ కలర్ అండి. వైన్ పింక్కి మనకి రాణి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ ఇట్లానే వస్తుంది, లాస్ట్ వరకు కూడా మనకి ఇదే అనేది కంటిన్యూ అవుతుంది. ఫుల్ జర్రీ అంతా కూడా జర్రీ. బ్యాక్ సైడ్ చూడండి, ఇదో అంతా కూడా జర్రీ వస్తుంది. పైన సైడ్ కూడా సేమ్ బార్డర్. ఇది మనకి ఫాలింగ్ మెటీరియల్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు. ఇక్కడ మనకి బ్లౌజ్ పీస్ అనేది నేను చెప్పాను కదా, కట్ చేసేటప్పుడు కట్ అవ్వడం, అలా తప్పు కట్ అవ్వడం వల్ల మనకి ఈ కలెక్షన్ అనేది తక్కువలో వస్తుందన్నమాట. ఇదో ఇంత వచ్చింది. సో చిన్న స్మాల్ హ్యాండ్స్ పెట్టించుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకొని అయితే పెట్టించుకోవచ్చు క్లాత్. ఇదనమాట శారీ అయితే. Only three fifty rupees, shipping extra. Two size border అయితే వచ్చింది. ఓకేనా, కానీ బాగుంది శారీ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి ఆర్గంజా క్లాత్లోనే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఆర్గంజా క్లాత్ వచ్చేసి కింద సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది మనకి. అండ్ ఈ వర్క్ అనేది ఆల్ ఓవర్ అయితే రాలేదు.
యా, ఈ వర్క్ ఆల్ ఓవర్ వచ్చిందండి, ఆల్ ఓవర్ వచ్చిందనమాట. అంత గ్రాండ్ కాకుండా ఇదో ఇట్లా వచ్చింది వర్క్ అయితే, చూస్తున్నారు కదా. బట్ మనకి ఏదో ఇక్కడ వరకు ఎండ్ వరకు వచ్చింది. ఇది కట్టు చెంగు ఇచ్చినారు, ఇక్కడ ఎండ్ వరకు అయితే వచ్చింది. ఓకేనా? మంచి ఆర్గన్జా క్లాత్ ఇది, మళ్ళీ ట్రాన్స్పరెంట్ ఆర్గన్జా కూడా ఏం కాదు, నార్మల్గా ఉందన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది క్లాత్ కూడా చూస్తున్నారు కదా. అండ్ బూటాస్ కూడా వచ్చింది, సిల్వర్ బూటాస్. పైన కూడా సేమ్, పైన కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు, బార్డర్ ఇలా వచ్చింది. Only three fifty rupees, shipping charges extra ఉంటుంది. దీంట్లో మెరూన్ కలర్ షేడ్ కూడా ఉందన్నమాట. సో క్లాత్లో మెరూన్ షైనింగ్ కూడా వస్తుంది కదా, అలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది మనకి ఫ్యాన్సీ టైప్లో వస్తుంది అనమాట. పైన వచ్చేసరికి బ్రింజాల్ కలర్ అంటే పర్పుల్ కలర్లో, కింద వచ్చేసరికి పింక్ కాంబినేషన్తో ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇది థ్రెడ్ వర్క్ వస్తుందండి, థ్రెడ్ విత్ జర్రీ వర్క్ వస్తుంది అనమాట. ఇది థ్రెడ్ జర్రీ మిక్స్ అయిపోయి వస్తుంది అనమాట, అలా వస్తుంది. పైన అంతా కూడా థ్రెడ్ వర్కే, థ్రెడ్ జర్రీ వస్తుంది అంతా కూడా. ఇది ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు చూస్తున్నారు కదా, రిచ్ పళ్ళు అయితే వచ్చేసి పైన సైడ్ బార్డర్ ఇట్లా వస్తుంది. సో మీరు పింక్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటేనైతే చాలా బాగుంటుంది. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే ఉన్నాయి, అస్సలు మిస్ కావద్దు. లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను కనీసం ఒక ట్వంటీ కామెంట్స్ అన్న వస్తే నేను గివ్అవేస్ అయితే తీద్దాం అనుకుంటున్నాను, బట్ రావట్లేదు. అందరూ బిజీ అయిపోయారా అర్థం అవ్వట్లేదు. లైక్ అయితే చేస్తున్నారు, లైక్ నెంబర్ని కామెంట్ చేస్తే కూడా మీకు మంచి గివ్ అవే గిఫ్ట్ అయితే వస్తుంది కదా. సో మిస్ కాకుండా చూసి చెయ్యండి అందరూ, ఓకేనా? So thank you so much అండి, thank you. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? బాయ్.